కనీస వేతనం అమలు చేయమంటే అరెస్టుల, అక్రమ అరెస్టుల పట్ల సిఐటియు ఖండన. ఆశా గ్రామ పంచాయతీ కార్మికుల కనీస వేతనం అమలు చేయాలని కోరితే రాష్ట్ర ప్రభుత్వం పోలీసుల చేత అర్ధరాత్రి కార్మికుల ఇండ్ల మీద పడి అక్రమ అరెస్టులకు పాల్పడడం దారుణమని సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి సిఆర్ గోవిందరాజ్ విమర్శించారు. మంగళవారం రోజు నారాయణపేట జిల్లా మక్తల్ మండల కేంద్రంలోని అరెస్టైన ఆశా కార్యకర్తలను, గ్రామ పంచాయతీ కార్మికులను పోలీస్ స్టేషన్లో పరామర్శించి మాట్లాడారు. ప్రభుత్వ నిర్బంధాన్ని నిరసించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పారితోషికం వద్దు, ఫిక్స్డ్ వేతనం 18,000 రూపాయలు అమలు చేయాలని, 15 రోజుల సమ్మె సందర్భంగా ప్రభుత్వం ఇచ్చిన హామీలను కాంగ్రెస్ మేనిఫెస్టో పెట్టిన కనీస వేతనం 18,000 రూపాయలు, ఆరోగ్య కమిషన్ ఇచ్చిన హామీలను అమలు చేయాలని కోరుతూ hyderabad బయలుదేరుతున్న ఆశలను, కార్యకర్తలను, గ్రామ పంచాయతీ కార్మికులను అక్రమంగా అరెస్టు చేసి పోలీస్ స్టేషన్లు నిర్బంధించడం అన్యాయమని వ్యక్తం చేశారు.
ఇంత కష్టపడి డెలివరీ చేసి ఒక ఆశ వర్కరు డెలివరీ చేసి ఇంటికి వెళ్దామని వస్తుంటే కూడా మధ్యలో పోలీసు వాళ్ళు పట్టుకొని ఇక్కడ చేసి మీరు ఎందుకు వెళ్తున్నారమ్మా డెలివరీకి అని అడుగుతున్నారు. మేము ఒక్కొక్క డెలివరీ దగ్గర రెండు రెండు రోజులు, మూడు మూడు రోజులు ఉంటున్నాం. మా ఇల్లు, పిల్లలు, మొగును అంతా వదిలేసి ఎందుకోసం మేము ప్రజలకు సేవ చేయడానికి నిలబడ్డాము. మా సేవ వాళ్ళకి కనబడడం లేదా? ఏడ అన్ని తోవల చూస్తున్నారు కదా, ఎవరికి కనబడకుండా ఉంటుంది. ఇక్కడ ఉన్న ఎస్ఐ అడుగుతున్నాడు, మీరు ఎందుకు వెళ్తారు డెలివరీకి? మేము వెళ్ళి 3 రోజులుండి వాళ్ళ పక్కల డెలివరీ చేయించి మళ్ళీ బాగుందో లేదో ఇంటికి వచ్చిన తర్వాత కూడా వాళ్ళకి గృహ సందర్శనాలు చేసి తల్లి ఎట్లా ఉంది, బిడ్డ ఎట్లా ఉంది అని చెప్పేసి మేము ఇంత కష్టపడుతున్నాము. అయినా ఫలితం లేదు. మా కష్టాన్ని వాళ్ళు గుర్తించాలని కోరుతున్నాం.
ఈరోజు ASHA workers, Telangana ASHA workers union CIT ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా వాళ్ళ సమస్యలు పరిష్కరించాలని చెప్పి hyderabad సెక్రటరీ ఆఫీస్ ముందు ధర్నా నిర్వహించాలని పిలుపులో భాగంగా అందరూ ఆశలు వెళుతుంటే అక్రమంగా ముందుస్తూ అరెస్టు చేయడం ప్రభుత్వం ఏమైనా చర్య అని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే కనీస వేతనం అమలు చేయాలి, కనీస వేతనం 18,000 ఇవ్వాలి, ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించాలి, ఆశాలకు రిటర్న్ బెనిఫిట్ 10 లక్షలు కల్పించాలి, అట్లాగే ఆరోగ్య బీమా సౌకర్యం 50 లక్షలు ఇన్సూరెన్స్ కల్పించాలని చెప్పి ఈ తదితర డిమాండ్లతోన ఈరోజు మేము ప్రభుత్వాన్ని ముందు ధర్నా నిర్వహిస్తూ ఉంటే ముందుస్తూ అక్రమ అరెస్టులు చేయడం సరైనది పద్ధతి కాదని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వం ఆశా వర్కర్లంతా కూడా చాలి చాలని వేతనాలతో ప్రభుత్వ హాస్పిటల్లో డెలివరీ పేషెంట్ తీసుకుపోయి రెయ్యంబాగులు 24 గంటలు అక్కడ కాసుకొని ట్రీట్మెంట్ చేయించుకొని వాళ్ళ ఇంటికి సురక్షితంగా ఇంటికి తీసుకొస్తున్న ఆశా వర్కర్ల సమస్యలు ఈరోజు ప్రభుత్వానికి కనువిప్పుగా ఉన్నాయని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు కనీస వేతనం గ్రామీణ ప్రాంతాల్లో నాట్లకి కూలికి వెళ్తుంటే కనీస కూలి ఈరోజు 500 600 ఇస్తున్న పరిస్థితి. ఇదే ప్రభుత్వము ఎట్టి చాకిరీ చేసుకుంటూ వాళ్ళ కనీస పనిని బట్టి పారితోషికాలు ఇస్తూ ఉంది. అయితే 9,500 వరకు పారితోషికాలు ఇస్తూ ఉంది. ఈ సరిపోదు, గిట్టుబాటు కాదని చెప్పి పనిని బట్టి పారితోషికాలు వద్దు, కనీస వేతనం అమలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం.